ముధోల్ బీసీ సంఘం ఆధ్వర్యంలో గత సంవత్సరము రెండు వేల ఇరవై మూడు నాడు మనకు డిగ్రీ కళాశాల శాంక్షన్ అయింది. అయినా అప్పటికి మనకు అడ్మిషన్లు కాలేకపోయినాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగులో మనకు ఇప్పటి వరకు అడ్మిషన్లు నలభై దాటినాయి. మేము ఒకటే కోరుతున్నాం, దయచేసి పిల్లలకు మన మండల్ని మనం మనకు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉండేటట్టు కాపాడుకోవాలని కోరుతున్నాం. ఇది రాబోయే తరానికి మంచి రోజులు. ఎందుకంటే రాను రాను విద్యా వ్యవస్థ మెరుగుపడుతున్నది. మనకు రాను రాను విద్యా వ్యవస్థతోనే అన్ని రకాల జాబ్స్ వస్తాయి కనుక డిగ్రీ కళాశాలను కాపాడుకొని రాబోయే ఈ పక్క చుట్టూ మండలాలు కూడా అందరికీ మంచి కలుగుతున్నది కనుక డిగ్రీ కళాశాలను కాపాడుకొని ప్రతి ఒక్క తల్లిదండ్రులకు విన్నవిస్తున్నది ఒకటే, మీరు దయచేసి మేము ఒక రిక్వెస్ట్గా కోరుతున్నాము, మీ పిల్లలను ఎక్కడైనా పన్నెండో తరగతి పూర్తి చేసుకొని ఉంటే ముధోల్లో డిగ్రీ కళాశాలలో అడ్మిషన్ చేస్తే బాగుంటున్నది, బాగుంటుంది కూడా. ఎందుకంటే మనకు ఇప్పటి వరకు కోరుకున్నది ఇవాళ వచ్చింది, దీన్ని కాపాడుకోవాలని ప్రతి ఒక్కరిని నేను విన్నవిస్తున్నాను.
ముధోల్ మండల వాసులందరికీ రాబోయే శ్రావణ మాస శుభాకాంక్షలు తెలుపుతూ, ముధోల్లో రెండు వేల ఇరవై మూడులో డిగ్రీ ప్రభుత్వ డిగ్రీ కళాశాల మంజూరైనది. ఈ సంవత్సరము నూతన అడ్మిషన్స్ జరుగుతున్నాయి. నూతన అడ్మిషన్స్ ఇప్పటి వరకు నలభై మంది పిల్లలు అడ్మిషన్స్ పొందినారు. ప్రభుత్వము ప్రభుత్వ పరంగా అన్ని సౌకర్యాలు ప్రభుత్వ కళాశాలలో, ప్రభుత్వ పాఠశాలలో కల్పిస్తున్నది కాబట్టి ప్రైవేట్ను ఆశ్రయించి మీకు వచ్చేటటువంటి స్కాలర్షిప్లు పోగొట్టుకోవడం కానీ, జేబులో నుంచి తల్లిదండ్రి కష్టపడి సంపాదించిన డబ్బులను పోగొట్టుకోవడం కానీ మంచిది కాదు. కాబట్టి మీరు ప్రభుత్వ పరంగా ఏదైతే మంజూరైనది మన ముధోల్ డిగ్రీ కళాశాల, దాంట్లో అడ్మిషన్స్ పొంది రాబోయే రోజులలో మీరు దీన్ని లాభ పొందుతారని అని చెప్పి కోరుతా ఉన్నాను. అదేవిధంగా మండలంలోని తల్లిదండ్రులకు కూడా ఒకటే విన్నపం, మీ పిల్లలను ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు పంపితే ప్రభుత్వం కూడా అన్ని అన్ని విధాలుగా సౌకర్యాలు లభింపజేస్తున్నది కాబట్టి రాబోయే రోజులలో మీకు లాభాలు పొందుతారన్న ఉద్దేశంతో ముధోలు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మీరు అడ్మిషన్స్ మీ పిల్లలకి ఇప్పించాలని అని చెప్పి కోరుతా ఉన్నాను.